Hi friends, welcome back to our channel. Today class అనేది స్టార్ట్ చేసే ముందు ఇవాళ క్లాస్ దేని గురించి చెప్తున్నానా ఏంటనేది ఎక్స్ప్లెనేషన్తో అయితే క్లాస్ అనేది స్టార్ట్ చేద్దాము. దానికన్నా ముందు నిన్న క్లాస్ అనేది ఎంతమంది ప్రాక్టీస్ చేశారో ఒకసారి కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు చేయాల్సిందల్లా నేను చెప్పే ప్రతి క్లాస్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా రెగ్యులర్గా ఫాలో అయ్యి ప్రాక్టీస్ కనుక చేశారంటే చాలా ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్స్లోనే మీకు క్లాస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో టుడే క్లాస్ వచ్చేసి స్టిచెస్ అనేది ప్రాక్టీస్ చేయడం. బిగినర్స్ కి చాలా మందికి కూడా స్టిచ్చింగ్ అనేది స్ట్రైట్ గా చేయడం రాదండి. సో వాళ్ళకి ఏమవుతుందంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు అటు ఇటుగా కొంచెం వంగలు వంగలుగా పోతుంది కదా, అలా చేసేటప్పుడు మనకి ఫినిషింగ్ అనేది నీట్ గా రాదు. సో వాళ్ళ కోసం స్ట్రైట్ స్టిచెస్ లేదా రౌండ్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, రౌండ్ షేప్ అనేది, స్క్వేర్ నెక్, ఇలాంటి వాటికి ఫస్ట్ బేసిక్ ప్రాక్టీస్ అని నేర్చుకున్నామంటే ఆటోమేటిక్ గా మనకి మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ తిరుగుతుంది కాబట్టి అన్ని కూడా చాలా ఈజీగా సింపుల్ గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనము ప్రాక్టీస్ అనేది ఎలా చేయాలో చెప్తాను. నేనైతే ఈ విధంగా కలర్ పేపర్స్ అనేది యూస్ చేసి మీకు ఎలా ప్రాక్టీస్ చేయాలో చూపిస్తున్నాను. మీ దగ్గర కలర్ పేపర్స్ లేవని ప్రాక్టీస్ మాత్రం ఆఫ్ చేయొద్దు. న్యూస్ పేపర్ కానీ ఏ ఫోర్ పేపర్స్ కానీ ఏవి యూస్ చేసినా ఓకే. స్టిచ్చెస్ ప్రాక్టీస్ చేసేటప్పుడు మనము క్లాత్ అలానే థ్రెడ్ యూస్ చేసామంటే వేస్ట్ అయిపోతాయి కాబట్టి సింపుల్ గా ఈజీ మెథడ్ లో ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ క్లాత్ మీద స్టిచ్ అనేది ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు పేపర్ మీద ప్రాక్టీస్ అనేది ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ వన్ అయితే పేపర్ మీద ఈ విధంగా స్కేల్ పెట్టుకొని స్ట్రైట్ లైన్స్ అనేది డ్రా చేసుకోండి. పెన్ కానీ పెన్సిల్ కానీ ఏది ఉంటుందండి. ఫస్ట్ ఈ విధంగా అన్ని కరెక్ట్ గా స్ట్రైట్ లైన్స్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. నేనైతే ఒకటి రెండే చూపిస్తానండి, మీరైతే మొత్తం పేపర్ అంతా కూడా లైన్స్ అనేది డ్రా చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు మనము డ్రా చేసుకున్న లైన్స్ మీదే స్టిచ్చింగ్ అనేది చేయాలి. సో మీరు ఇలా స్టిచెస్ అన్ని ప్రాక్టీస్ చేసేటప్పుడు మనకి మెయిన్ వచ్చేసి మిషన్ కి కింద వైపున బాబిన్ కేస్ అనేది ఉండకూడదు. అండ్ అలానే నెక్స్ట్ నీడిల్ కి థ్రెడ్ అనేది తీసేయండి. సో ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల థ్రెడ్ వేస్ట్ కాదు, క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు. ఫస్ట్ వచ్చేసి కొంచెం నిదానంగా మనం లైన్ డ్రా చేసుకున్న దాని మీద స్టిచ్ అనేది చేయడానికి ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ స్లోగా ప్రాక్టీస్ చేసిన తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి స్పీడ్గా ప్రాక్టీస్ చేయండి. కరెక్ట్గా లైన్ మీదే స్టిచ్ వచ్చేలా స్టిచ్ చేసుకున్నారంటే మీకు ఈ విధంగా మిషన్ కుట్ అనేది మీకు పేపర్ మీద కనిపిస్తుందండి. థ్రెడ్ లేకపోయినా కూడా ఈ విధంగా కనిపిస్తుంది. బ్యాక్ సైడ్ తిప్పుకొని చూసుకున్నామంటే చూస్తారు కదా, ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి. సో మనకి మనం వేసే స్టిచ్చెస్ అనేది పేపర్ మీద ఇలా కనిపిస్తాయి కాబట్టి ఈజీగా ప్రాక్టీస్ అనేది చేయొచ్చు. ఇప్పుడు స్ట్రైట్ అనేది అయిపోయిందిగా. ఇప్పుడు స్క్వేర్ పార్ట్, స్క్వేర్ పార్ట్ అనేది ఎలా డ్రా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ విధంగా స్ట్రైట్ గా మార్క్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ కార్నర్ లో ఒక వన్ ఇంచ్ అనేది వదిలేసి మళ్ళీ ఇలా బాక్స్ అనేది డ్రా చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ కూడా ఒక వన్ ఇంచ్ వదిలేసి మళ్ళీ ఇటు సైడ్కి డ్రా చేసుకోవాలి. అండ్ సేమ్ నెక్స్ట్ అండి, ఇలా డ్రా చేసుకొని ఈ చివర మనం లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గరికి ఒక వన్ ఇంచ్ లేదా one and half inch gap ఉంచుకొని ఈ విధంగా బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ మనకి ఈ కార్నర్ లో స్క్వేర్ పార్ట్ వస్తుంది కదా, అలాంటప్పుడు మనకి ఏమవుతుందంటే స్క్వేర్ నెక్స్ కి లేదా ట్రయాంగిల్ నెక్స్ కి ఇలాంటి వాటికి మీరు ఇక్కడ ప్రాక్టీస్ చేశారంటే ఆటోమేటిక్ గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అలవాటు అయిపోతుంది. సో స్క్వేర్ బాక్స్ ని అయితే డ్రా చేసుకొని ప్రాక్టీస్ చేయండి. ఇలా ఎండ్ వరకు అండి, ఎంత వస్తే అంత పేపర్ మీద మొత్తం అంతా కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు ఎన్ని లైన్స్ వస్తే అన్ని lines one or two times practice చేయండి. ఇక్కడ మీకు నష్టం అయ్యేది ఏం లేదు, జస్ట్ ఒక పేపరే వేస్ట్ అవుతుందండి ప్రాక్టీస్ కి, కాబట్టి ఏది యూజ్ చేసినా ఓకే. సో ఇప్పుడు ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ అనేది మనం ఎక్కడి నుంచి పెట్టేసుకున్నాము, ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అనేది స్టిచ్ చేసేటప్పుడు నిదానంగానే స్టిచ్ చేయండి, స్పీడ్ అనేది స్టిచ్ చేయొద్దు. ఇలా స్లోగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ ఇక్కడ కార్నర్ ఉంది కదా, మనకి స్క్వేర్ పార్ట్ తిరిగే కార్నర్ దగ్గర నీడిల్ అనేది కింద దించుకొని ఇలా టర్న్ చేసుకున్నారంటే పేపర్ అటు ఇటు కదలదు. సో మనం ఇలా ప్రాక్టీస్ చేస్తామంటే ఫ్యాబ్రిక్ మీద కూడా మనకు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ పేపర్ ఉంది కాబట్టి పేపర్ కదలట్లా, అదే దీని ప్లేస్ లో క్లాత్ అనేది ఉంటే క్లాత్ కూడా కదలదు. అదే మనం ఇక్కడ నీడిల్ పైకి ఎత్తామనుకోండి, ఆ పాయింట్ అనేది పోతుంది కదా, అక్కడ మనకి స్క్వేర్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అనేది కరెక్ట్ గా రాదు. సో నీడిల్ అనేది కిందకు దించి స్క్వేర్ అనేది తిప్పుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఎడ్జ్ పాయింట్, మళ్ళీ స్క్వేర్ తిప్పుతున్నాం కదా, నీడిల్ కింద ఉంచుకొని ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మీకు స్టిచెస్ అనేది స్ట్రైట్ గా వస్తున్నాయా లేదా పేపర్ అనేది బ్యాక్ తిప్పుకుని చూసుకున్నారంటే ఈ విధంగా క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ లైన్స్ అనేది ఎందుకు డ్రా చేసుకోమన్నానంటే ఈ లైన్స్ మీదే మనం స్టిచ్ అనేది ప్రాక్టీస్ చేస్తామంటే మనకి స్టిచెస్ అనేది స్ట్రైట్ గా వస్తాయి. సో అది అలవాటు అయిపోతుంది ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల. ఓకేనా? మీరు ఇలా బాక్స్ వైజ్ లో గీసుకొని ప్రాక్టీస్ చేశారంటే మనకి స్క్వేర్ నెక్, ట్రయాంగిల్ నెక్స్ కి ఇలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇంకొక టైప్ ఏంటంటే నేను హ్యాండ్ తోనే డ్రా చేస్తున్నానండి. ఇంకో టైప్ వచ్చేసి ఇక్కడ నుంచి ఫస్ట్ ఈ విధంగా పెన్ తో రౌండ్ షేప్, ఈసారి ఇందాక స్క్వేర్ షేప్ తీసుకున్నాం కదా, ఈ విధంగా రౌండ్ షేప్ మీకు ఇక్కడ అంత ప్రాపర్ గా కనిపించకపోవచ్చు. మీరు ఈ విధంగా రౌండ్ షేప్ అనేది మార్క్ చేసుకోండి. పేపర్ మీద ఈ విధంగా ఎండ్ వరకు ఇలా రౌండ్ తిప్పుకుంటూ ఫస్ట్ లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఎన్ని లైన్స్ వస్తే అన్ని లైన్స్ అండి. మీకు ప్రాక్టీస్ కి చాలా యూజ్ అవుతుంది. క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు, థ్రెడ్ అనేది వేస్ట్ అవ్వదు. మీరు డ్రా చేసుకోవాలి. ఇలా గనక ప్రాక్టీస్ చేసామంటే రౌండ్ నెక్స్ కి బాగా సెట్ అవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇక్కడ డ్రా చేసుకున్నాం కదా, సేమ్ దాని మీదే నిదానంగా స్టిచ్ అనేది వేసుకున్నారంటే చాలా ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. కొంచెం నిదానంగా, స్టార్టింగ్ స్పీడ్ వద్దండి, స్లోగా నేర్చుకోండి. లైన్ డ్రా చేశారు కదా, ఆ డ్రాయింగ్ మీదే లైట్ గా పేపర్ అనేది తిప్పుకుంటూ ఇక్కడ రౌండ్ షేప్ తిరిగే దగ్గర లైట్ గా పేపర్ ని ఇలా తిప్పుకుంటూ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా?
ఇలా ప్రాక్టీస్ చేశారంటే రౌండ్ నెక్ అనేది మీకు స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్ గా రౌండ్ షేప్ అనేది స్టిచ్చింగ్ అలవాటు అయిపోతుంది. సో ఈ విధంగా స్లోగా ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ వచ్చేసి స్పీడ్ అయితే అస్సలు వెళ్ళకండి. మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారంటే ఆటోమేటిక్ గా స్పీడ్ అనేది అలవాటు అయిపోతుంది. స్టార్టింగ్ ఎవరికి కూడా స్పీడ్ అనేది రాదు. ఈ విధంగా ప్రాక్టీస్ కనుక చేశారంటే రౌండ్ షేప్ నెక్స్ కి చాలా యూజ్ అవుతుంది. సో మీరు వేసే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు స్టిచ్చెస్ అనేది కూడా కరెక్ట్ గా స్ట్రైట్ గా వస్తాయి. ఫినిషింగ్ అనేది నీట్ గా రావడానికి ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. మీకు ఫినిషింగ్ అనేది స్టార్టింగ్ నుంచి అలవాటు అయిందంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసినాక బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. పేపర్ మీద ఎలా అయితే మీకు చూపించానో అదే విధంగా క్లాత్ మీద మీరు క్లాత్ అనేది కొంచెం టూ లేయర్స్ మీద తీసుకున్నారంటే మందం వస్తుంది కాబట్టి ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా స్ట్రైట్ లైన్స్ అనేది డ్రా చేసుకొని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా స్క్వేర్ బాక్స్ అనేది డ్రా చేసుకొని క్లాత్ మీద ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ పేపర్ మీద అయిపోయిన తర్వాత నెక్స్ట్ క్లాత్ మీద ప్రాక్టీస్ చేయండి, ఓకేనా? అండ్ నెక్స్ట్ రౌండ్ షేప్ ఇలా మార్క్ చేసుకొని క్లాత్ మీద ప్రాక్టీస్ చేయండి. క్లాత్ మీద ప్రాక్టీస్ చేసేటప్పుడు థ్రెడ్ యూస్ చేసి చేశారంటే మీకు క్లియర్ గా అర్థమైపోతుంది. సో స్టార్టింగ్ ప్రాక్టీస్ కి ఈ విధంగా మీ దగ్గర ఏ పేపర్ ఉంటే ఆ పేపర్ అండి. ఇలా కలర్ పేపర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, న్యూస్ పేపర్ అయినా పర్లేదు, ఓకేనా?
సో చూసారు కదా, క్లాస్ నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ చాలా మోటివేషన్గా ఉంటుంది. నెక్స్ట్ క్లాస్ అనేది ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలనిపిస్తుంది. సో నెక్స్ట్ మన క్లాస్ వచ్చేసి కటింగ్ పార్ట్ అండి. మీకు స్టార్టింగ్ బ్లౌజ్ are dress ఏది కటింగ్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేశారంటే నేను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను, ఓకేనా? Thank you for the watching everyone friends. Bye bye.